ఆగస్టు నెలలో చిన్న చిత్రాలే హవాను చూపిస్తున్నాయి. కమిటీ కుర్రోళ్ళు, ఆయ్ అంటూ చిన్న సినిమాలే పెద్ద విజయాన్ని అందుకున్నాయి. ఒకటి మెగా కాంపౌండ్ నుంచి వస్తే ఇంకోటి అల్లు అర్జున్ కాంపౌండ్ నుంచి వచ్చింది. ఈ రెండు మూవీస్కు బాక్సాఫీస్ వద్ద మంచి సక్సెస్ వచ్చింది. ఆయ్ మూవీ సక్సెస్ మీట్ తాజాగా జరిగింది. ఈ సక్సెస్ ఈవెంట్లో బన్నీ వాస్ మాట్లాడుతూ కలెక్షన్ల గురించి చెప్పాడు. వారంలోనే ఈ చిత్రానికి పదకొండు కోట్ల గ్రాస్ వచ్చింది అన్నాడు. ఆగస్టు నెలలో రెండు చిన్న చిత్రాలు భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాయి. ఒకటి మెగా కాంపౌండ్ నుంచి వచ్చింది. మూడో వారంలోనూ ఇంకా దుమ్ము లేపేస్తోంది. ఆగస్టు పదిహేనున రెండు చిత్రాల మధ్యలో ఆయ్ విడుదలైంది. పైగా తమిళ నుంచి డబ్ డబ్బింగ్ రూపంలో తంగలాన్ కూడా వచ్చింది. అయినా ఆయ్ సినిమాకి జనాలు ఓటు వేశారు. అలా ఆయ్ మూవీ ఇప్పటికీ సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది. రోజు రోజుకు స్క్రీన్లు పెరుగుతూనే వస్తున్నాయి. ఈ స్క్రీన్ల లెక్కలు, కలెక్షన్ల విషయాలు తాజాగా బన్నీవాస్ చెప్పుకొచ్చాడు. తాజాగా జరిగిన సక్సెస్ మీట్ లో బన్నీవాస్ మాట్లాడుతూ ఆయ్ సినిమా నూట పది స్క్రీన్లతో మొదలై మూడు వందల ఎనభై రెండు స్క్రీన్లకు వెళ్ళింది అన్నారు. ఇక యుఎస్ లో ఇరవై ఏడు స్క్రీన్లతో మొదలై ఎనభై ఆరు వరకు వెళ్ళిందని, దీనంతటికీ ఆడియన్స్ ఆదరణే కారణమని అన్నాడు. మంచి కంటెంట్తో సినిమా వస్తే, మౌత్ టాక్ బాగుంటే సినిమా ఏ రేంజ్ వరకు వెళ్తుందో, ఆడియన్స్ ఎంతగా ఆదరిస్తారో ఆయ్ నిరూపించిందని బన్నీవాస్ చెప్పుకొచ్చాడు. ఆయ్ చిత్రానికి మీడియా ఎంతగానో సపోర్ట్ చేసిందని తెలిపాడు. ఆయ్ మూవీకి ఇప్పటికే పదకొండు కోట్ల గ్రాస్ కి పైగా కలెక్ట్ చేసిందని పేర్కొన్నారు. ఇంకా ఆ సినిమాను జనాల్లోకి తీసుకెళ్లాలని, అందుకే మీడియా సహకరించాలని, మాకు ఇంకా కమర్షియల్గా మరిన్ని లాభాలు తెచ్చిపెట్టేలా చేయడమే కాకుండా ఒక మంచి సినిమా వస్తే థియేటర్స్కు జనాలు వస్తారని మరోసారి నిరూపించిందని ఆయ్ గురించి గొప్పగా చెప్పుకొచ్చాడు.